దసరా లోపు రాష్ట్రంలోని వృద్ధులందరికీ శుభవార్త. దసరా లోపు రాష్ట్రంలోని వృద్ధులందరికీ శుభవార్త. సీనియర్ సిటిజన్లకు సౌకర్యాలు కల్పించడమే ప్రభుత్వ లక్ష్యమని, ఇందుకు రాష్ట్ర ప్రభుత్వం కట్టుబడి ఉందని సీఎం నారా చంద్రబాబు నాయుడు, సీఎం నారా చంద్రబాబు నాయుడు అన్నారు. సీనియర్ సిటిజన్లు ఆరోగ్యంగా, ఆర్థికంగా మెరుగయ్యేలా పెన్షన్ పెంచాలని సీఎం నిర్ణయించారు. రాష్ట్రంలో దాదాపు 50 లక్షల మంది సీనియర్ సిటిజన్లకు, సీనియర్ సిటిజన్స్, పెన్షన్ అందిస్తున్నారు. ఇటీవల వైజాగ్లోని సీనియర్ కళాక్షేత్రంలో జరిగిన ప్రపంచ సీనియర్ సిటిజన్స్ డే కార్యక్రమంలో సీఎం చంద్రబాబు నాయుడు ప్రసంగిస్తూ, వృద్ధుల జీవితంలోనూ వారి జీవన విధానంలోనూ ఆదర్శంగా ఉండటమే కాకుండా సామాజిక సేవలో వారిని స్ఫూర్తిగా తీసుకోవాలని సీఎం నారా చంద్రబాబు నాయుడు అన్నారు. ఇలా చేయడం ద్వారా సీనియర్ సిటిజన్లకు గౌరవం ఇవ్వాలని అన్నారు. సీనియర్ సిటిజన్ల సౌఖ్యం మరియు ఆరోగ్యాన్ని నిర్ధారించడం ప్రభుత్వ విధి. దాదాపు 50 లక్షల మంది సీనియర్ సిటిజన్లకు పెన్షన్ చేస్తున్నామని, ఈ మొత్తాన్ని పెంచడంపై సీఎం చంద్రబాబు నాయుడు, సీఎం నారా చంద్రబాబు నాయుడు స్వయంగా సమీక్షించి నిర్ణయం తీసుకుంటారని చెప్పారు. రానున్న కాలంలో సీనియర్ సిటిజన్లకు ప్రభుత్వం నుంచి శుభవార్త అందనుంది.